హాయ్, ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా? పచ్చిమిరపకాయ పచ్చడి. పచ్చిమిరపకాయలతోటి పచ్చడి అండి, చాలా బాగుంటుంది. ఓకేనా? మనం అది సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తాను. ఓకే, చూడండి ఎంత బాగున్నాయి ఆ పచ్చిమిరపకాయలు. ఇలా లావు పచ్చిమిరపకాయలు తీసుకోండి, మీకు మార్కెట్లో దొరికినప్పుడు తెచ్చుకొని పచ్చడి చేసుకోండి. టేస్ట్ అయితే పుల్ల పుల్లగా, కారం కారంగా మంచిగా బాగుంటుంది అనమాట. మనకి అప్పుడప్పుడు తినాలనిపిస్తుంది. నేనైతే ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు బాగా తిన్నానండి, చాలా ఇష్టంగా. నాకు ఒక అక్క చేసి పెట్టింది, మళ్ళీ మళ్ళీ అడిగి తినేదాన్ని. అప్పట్లో నాకు రాదు, ఇప్పుడు నేను నేర్చుకున్నాను. అది ఎలా చేయాలో సింపుల్గా చేసి చూపిస్తాను. కంప్లీట్ వీడియో మీరు చూడాలనుకుంటే కింద ఉన్న లింక్ క్లిక్ చేశారంటే ఓపెన్ అవుతుంది. ఫుల్ వీడియో చూసి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. ఓకేనా? మరి స్టార్ట్ చేసేద్దామా? మీకు ఈ వీడియో కనుక నచ్చుతున్నాయంటే please like, share and subscribe.